గారు వాళ్ళ యొక్క టీం ఏదైతే ఉందో ఒక మంచి డిమాండ్తో ఇక రాజకీయ పార్టీల్ని ప్రతినిధుల్ని కలవడం నిజంగా ఇది శుభపరిణామం చెప్పాలి. అంటే ఈ యొక్క కమ్యూనిటీలో ఎంఆర్పిఎస్ ఉద్యమం వీళ్ళందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చింది. ఆ దిశగా ఏదైతే ఎంఆర్పిఎస్ గత మూడు దశాబ్దాలుగా డిమాండ్ చేస్తూ వస్తుందో, ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో, మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేసి రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో జాతీయ స్థాయిలో ఏ పార్టీ కూడా ఎంఆర్పిఎస్ వర్గీకరణకి ముందుకు రానటువంటి పరిస్థితులలో ఈ జిల్లాలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇతరత్ర బీజేపీ నాయకత్వం అంతా కూడా ఎంఆర్పిఎస్ పూర్తిగా వాళ్ళ వెనక ఉండి ఈ యొక్క వర్గీకరణ ఉద్యమానికి అండగా ఉందనే విషయాన్ని ముందుగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగానే ఈ యొక్క మూడు దశాబ్దాల అలుపెరగని పోరాటానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత నవంబరు పదకొండవ తేదీన హైదరాబాద్లో జరిగినటువంటి మాదిగ విశ్వరూప మహాసభకి ఈ దేశ చరిత్రలో, మన ఈ భారతదేశ చరిత్రలో ఏ భారత ప్రధానమంత్రి ఒక కుల సంఘం ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ ద్వారా భారత ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఏదైతే వాళ్ళ ప్రధానంగా ఎంఆర్పిఎస్ సీమాంధ్ర ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్కి భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో మాని కేటాయించాల్సిందిగా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ డిమాండ్కి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఇది నిజంగా న్యాయమైనటువంటి డిమాండు. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గూడూరు కావచ్చు, సులూరుపేట కావచ్చు, అనేక ద దశాబ్దాలుగా ఒకే వర్గానికి అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఇక ప్రజాస్వామ్య వ్యవస్థలో అన్ని వర్గాలకి రాజ్యాంగం ఏదైతే మనం ఆశించిందో దాంట్లో పొందుపరిచినటువంటి అవకాశాలన్నీ కూడా అన్ని వర్గాలకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో సీమాంధ్ర ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తున్నటువంటి నెల్లూరు జిల్లాలో ఒక స్థానాన్ని మాదిగలకి కేటాయించాలనే విషయం అది న్యాయమైన డిమాండు. ఆ విషయంలో సీమాంధ్ర ఎంఆర్పిఎస్తో మేము కూడా అడుగు కలిపి నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మాదిగలకి ప్రాధాన్యత కావాలని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వాలకైతేమి మీడియా ద్వారా మాదిగల మాదిగల్లో ఉన్నటువంటి అన్ని రకాల ఉద్యోగస్తులైతేమి విద్యార్థులైతేమి అందరికి కూడా మీడియా ద్వారా ఒక విజ్ఞాపము. ముందుగా మేము ఫిబ్రవరిలో మాదిగల ఐక్యత సభ అని చెప్పేసి పెట్టదలుచుకున్నాం. అలాగే దానికి అన్ని మా మాదిగ సంఘాలైతేమి, మాదిగ రాజకీయ నాయకులైతేమి, విద్యార్థులైతేమి, ఉద్యోగస్తులైతేమి దాంట్లో పాల్గొని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ప్రభుత్వాలకి ప్రభుత్వానికి ఆ తర్వాత రాజకీయ పార్టీలందరికీ కూడా మాకు ఈ నెల్లూరు నియోజకవర్గంలో గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాగా ఉన్నప్పుడు రెండు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగే మన నెల్లూరు జిల్లాలో ఒక నియోజకవర్గం అది కూడా మాదిగలు కేటాయించి ప్రభుత్వాలు వా చేస్తే దానికి మా మాదిగల తరపున మద్దతు ఉంటుంది. ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకి మద్దతు ఉంటుంది. అదేవిధంగా ఈ మాదిగల సభ జరుపబడును, అందరూ కూడా వచ్చి ఆ సభని జయప్రదం చేయవలసిందిగా మాదిగలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.